జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము, ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ పూట దేవుని వాగ్దానపు మాట అని ఆలోచిస్తే చూడండి, రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏమండి ఐదో వాక్యంలో ఇలా రాయబడి ఉంది, చదువుతున్నాను, గమనించండి. దేని కొరకు మీరు శ్రమపడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరిట్లా ఓర్చు ఓర్చుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది అన్నాడు. స్పష్టమైన తీర్పుకు, దేవుని రాజ్యానికి స్వచ్ఛమైనదిగా రాయబడి ఉన్నది అని మాటలు మనం చూస్తాం. ఇక్కడ కాస్త గమనించి చూస్తే, దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడ్డారు. ఓ అద్భుతమైన మాట, మీరు యోగ్యులని ఎంచబడ్డారు. ప్రియులారా, ఈ శ్రమ అనేది కష్టం, శ్రమ అనేది పని అని కూడా మనం అనుకోవచ్చు. అదేంటి పాస్టర్ గారు, శ్రమ అంటే పనికి ఎట్లా వస్తుంది? పని చేస్తే సంపాదన కదా వస్తుంది. నిజమే, కష్టపడకుండా ఎవరికి ధనం చేతికి రాదు కదా. కష్టపడకుండా ఏ భూఫలము భూపంట చేతికి రాదు కదా. కష్టపడకుండా గృహ నిర్మాణం జరగదు కదా. ఇక్కడ కూడా మీరు పడుతున్న శ్రమలు అంటే నిత్య రాజ్యానికి వారసులు అవడానికి తండ్రి కుమార పరిశుద్ధ నామములో బాప్తీసం పొంది, వాక్యం దైవ సేవకుని చేత వాక్యం బోధించబడి, ఆత్మచేత గద్దించబడి, వాక్యం చేత శుద్ధి చేయబడి ప్రయాసపడుతున్నారు. ఎన్నో ఆఫర్లు జీవితంలో, ఎన్నో ఆఫర్లు, ఎన్నో ఆకర్షణీయనాలు, ఎన్నో ఏంటి కలర్ఫుల్ జీవితాలను అంతటిని దూరం పెట్టి దేవుని కోసమే ఉన్నంతలో తృప్తి పొందుతూ, లేనే దానికోసం ప్రయాసపడకుండా ప్రభునందు ఆనందిస్తున్న మీరు యోగ్యులుగా ఎంచబడుతున్నారట. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ శ్రమ అంతా దేనికి దేనికి అంటే నిత్య వారసత్వానికి. మీకు ఒక మాట కూడా పరిచయం చేయాలి. నిత్య వారసత్వం పొందడానికి ఎంత శ్రమ పడాలా పాస్టర్ గారు అంటే ఏమండి, భోజనాన్ని మనం గుర్తు చేసుకుంటే అది ఆ హీటుకు ఉడికితే కానీ బియ్యపు గింజ భోజన పదార్థంగా మార్చబడలేదు కదా. ఏమండి, అదే తీరి అదే తీరి శ్రమ తగిలిన శ్రమ కలిగిన ఏ కుటుంబం అయినా, శ్రమ కలిగిన ఎవరైనా కూడా ఆ భోజనపు గింజ ఉన్న ఏమండి ఆ రైసు భోజనపు పదార్థంగా మార్చబడటకు ఉడకద్దే అని మనం అంటాం. ఈ లోకంలో ఆత్మీయత విశ్వాసములో నీవు పడుతున్న ప్రతి నింద శ్రమ నిత్యత్వమునకు వారసత్వం అయితే, రెండో మాట ఏమంటదంటే యోగ్యుడుగా భూమి మీద ఉంటావు, యోగ్యురాలుగా భూమి మీద ఉంటావు. స్తోత్రా. మన పితరులు దేవునితో నడుస్తూనే ఏమంటే యోగ్యులు యోగ్యురాళ్ళని సాక్ష్యం పొందాను. హానోకు గారు చూస్తే దేవునికి ఇష్టుడని ఆయన అని సాక్ష్యం కనబడుతుంది. దావీదు గారిని చూస్తే దేవుని హృదయానుసార ఆలోచనలు ఎరిగిన వాడు అనే విషయం, ఇదంతా సాక్ష్యం కాదంటారా? ఏమండి, నోవాహును చూస్తే అంత గొప్ప సమూహంలో ఒక్కడే నీతిమంతుడు అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. ఈ శ్రమల ద్వారా, ఈ ఇబ్బందుల ద్వారా ఈరోజు నీకు సమృద్ధి లేకపోవచ్చు, బట్టలు కూడా ఉండకపోవచ్చు, సరిగా ఏదో ఉన్నట్టే అలా అలా సర్దుకొని నీ జీవితం ఉండొచ్చు. అయితే వాక్యం మాట్లాడుతుంది, పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, నీవు యోగ్యుడుగా యోగ్యురాలుగా ఎంచబడుతున్నావట దీని ద్వారా, శుభ్రం చేయబడుతున్నావట దీని ద్వారా. అందుకే వాక్యం అంటుంది కింద ఆ మాట చూడండి, ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడుచు నిమిత్తము మీరిట్లా ఓర్చుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది. ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరుచు దేవదూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలలో ప్రత్యక్షమైన దేవుని నెరుగుని వారిని మన ప్రభు అయిన యేసు యేసు సువార్తకు లోబడిరని వారిని ప్రతిష్ఠింప ప్రతి దిన ప్రతిదండన చేయనప్పుడు మిమ్మను శ్రమలను వారికి శ్రమయు శ్రమ పొందుచున్న మీకు మీతో కూడనున్న విశ్రాంతి అనుగ్రహించుటకు దేవుని న్యాయమే అనే మాటలు మనం చూస్తాం. ఈ శ్రమ అంతటిని గొప్ప ఆశీర్వాదకరంగా దేవుడు చేసి నడిపిస్తానన్న మాటను చాలా తేటగా చెప్తున్నాడు. మరి ఏ పరిస్థితులు ఈ వాగ్దానం వీక్షిస్తున్నావో ఈ దినం ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేరాలని, బలపరచబడాలని, దీవించబడాలన్న మాటను దేవుని వాక్యం అంటుంది. నువ్వు అనొచ్చు, నేను పడ్డ శ్రమ అంతా ఎవరికి తెలియదే, నేను ఎవరికి చెప్పలేదే, నేను ఎవరికి పంచుకోలేదు కదా. మరి ఎలా అంటే దేవుడు చూస్తున్నాడు ప్రియులారా. దేవుడు చూచగలిగిన దేవుడు, కనిపెట్టగలిగిన దేవుడు. నీ శ్రమకు తగిన కృపను నీకు దయచేయగాక. ఆమేన్. ఆలోచించు, ప్రార్థించు, పరిశుద్ధత యందు నీతి యందు దేవుని నామం మహిమపరచబడుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను మీరు దర్శించి దీవించి కృపలో బలపరచమని. అయ్యా, మీరు యోగ్యులు యోగ్యురాండ్లుగా ఎంచబడుతున్నారు, న్యాయమైన దేవుని తీర్పుకి యోగ్యతను కలిగి ఉన్నారు అన్నావయ్యా. ఆ తీర్పు వారి మీద ఉండక దీవెనకర మార్గంలో నడిపించబడినట్టు కృప చూపు మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.